నాడు వినాశనం, నేడు అభివృద్ధి. నాడు లంచాల కంపు, నేడు ప్రతిభకు గుర్తింపు. కావలిని కాపు కాస్తానన్న మాటను నిజం చేస్తున్న ఎమ్మెల్యే కావ్య ఇచ్చిన మాట ప్రకారం సెప్టెంబర్ ఒకటవ తేదీన తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన చేస్తున్న మా బాస్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞతలు. మీ తిరువీధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
కావ్య కృష్ణారెడ్డి అడ్డా, కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ.
హలో రామకృష్ణ బాబు, రామకృష్ణ, ఆ బండి, ఆ మైక్ ఆపు, ఆ మైక్ ఆపు.
సభకు నమస్కారం. కావలి రూరల్ మండలం పండుగ ఈరోజు. ఈరోజు మనందరికీ కూడా ఒక పండుగ. ఒకటి అభివృద్ధి ప్రదాత, మన ఆరాధ్య దైవం, మన రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర అభివృద్ధిని నిరంతరం కూడా కాపు కాసుకుంటూ ముందుకు నడుపుతున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులై మొట్టమొదట పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటో తేదీన హైదరాబాద్ నడిబొడ్డున రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈరోజు.
సార్ వెనక్కి వెళ్ళి ఫోటోలు నెట్టేసి వెనక్కి వెళ్ళి సార్ వెనక్కి వెళ్ళి నువ్వు
ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై సంవత్సరాలు అడుగు పెడుతున్న రోజు, పైన వరుణ దేవుడు ఆశీస్సులతో ఈరోజు మనందరికీ కూడా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ప్రకృతి మనకు కలిగిస్తూ ఇన్ని సంవత్సరాల అన్నగారి పాలెం, తుమ్మలపెంట, మన్నకి తిన్న, ఆముదాలు తిన్న, తాళ్లపాలెం వాసులు పడ్డ బాధలకు ఆ వరుణ దేవుడు రోడ్డంతా కూడా శుభ్రం చేసి మనం నడుస్తుంటే దుమ్ము లేకుండా చేసి ఈరోజు మనకు ఆ దేవుడు ఆశీస్సులు ఇచ్చాడు.
వీడియో చెప్తా.
అమరావతిలో ఆ దేవుడు ఉంటే పైన వరుణ దేవుడు ఈరోజు మనకు స్వాగత సత్కారాలు కల్పించాడు. మీ బాధ, మీరు పడ్డ పది సంవత్సరాల నుంచి మీరు పడ్డ బాధలు, కావలి శాంతి కాముకులు, కావలి ప్రజలు అభిమానం తెలిసిన వాళ్ళే తప్ప అసూయ లేనటువంటి మన కావలి గడ్డ ఇంత సంవత్సరాల నుంచి నష్టం పోతున్నా, ఇబ్బందులు పడుతున్నా, ఇబ్బందులు చూశారే తప్ప ఏ ఒక్క రోజు కూడా ఎమ్మెల్యేలు నిలేసిన కాదు కాన్స్టిట్యున్సీ కాదు కావలి. అన్ని బాధలు మీరు అనుభవించారు. ఎలక్షన్ ముందు మీకు చెప్పా, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నేను ఈ రోడ్డుని మూడు రోజుల్లో బిగించేస్తానని చెప్పా.
అన్నీ తీస్తున్నావా? అవి తీస్తున్నావా?
కానీ మూడు నెలలు పట్టింది.
వసతిగా వాయిస్.
ఎందుకంటే ఒక రాక్షస సంహారం జరిగినప్పుడు, రాక్షసుడైన ప్రతిపక్ష నేతని సాగనంపినప్పుడు అతను చేసిన దుర్మార్గాలన్నింటినీ కడుక్కోవటానికి నాకు ఇప్పుడు టైం పట్టింది. ఇప్పటి వరకు ఆ మహానుభావుడు వల్ల జరిగిన నష్టాలన్నింటినీ పూడ్చుకుంటూ ఈ రోజున మహిళా మనుల చేత ఈ రోజున ఈ రోడ్డు శంకుస్థాపన చేశాం. అందుకే ఈ పది సంవత్సరాల నుంచి మీరు పడ్డ కష్టం మేము కూడా పడాలి, దీని యొక్క కష్టం యొక్క విలువ మాకు కూడా తెలియాలి. ఇన్ని సంవత్సరాలు పడ్డ కష్టానికి సంఘీభావంగా మేము కూడా అదే రోడ్డు మీద నలిసి మీరు ఎన్ని కష్టాలు పడ్డారో మేము కూడా అర్థం చేసుకోవాలన్న ఆలోచనతో ఈ రోజున దశాబ్దాల కాలం నుంచి నిర్లక్ష్యానికి గురైనటువంటి ఈ రోడ్డుకి అంతిమ యాత్రగా సాగనంపుతూ ఇక నుంచి రాబోయేది మంచి రోజులని చెప్పేదానికే ఈ రోజున ఈ కార్యక్రమానికి కావలి నియోజకవర్గంలో ఉన్న అన్ని మండల నాయకులు, పట్టణ నాయకులు అందరూ కూడా మీకు సంఘీభావం చెప్పడానికి వచ్చారు. అంటే మన మనందరం కూడా అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్నాం. మనందరం కూడా ఒకరికొకరు సహకరించుకోవాలి. ఈ నియోజకవర్గం ఒకే నాయకత్వంలో పనిచేయాలి. ఈరోజు ఒక్క పిలుపునిస్తే ఈరోజు అన్ని మండలాల నుంచి పట్టణం నుంచి వచ్చి ఇది మాకు సంబంధించిన రోడ్డు కాదైనా అని తెలిసినప్పటికి కూడా మీరు పడ్డ బాధలు, మీరు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని చలిచేసి ఈ రోజున మీకు సంఘీభావం చెప్పడానికి వచ్చిన అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఆలోచించండి, ఒక గ్రామం అభివృద్ధి జరగాలంటే రోడ్లు విస్తరణ జరగాలి. కావాలి. ఎక్కడ నీటి సౌకర్యం ఉంటుందో అక్కడ ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఎక్కడ రవాణా సౌకర్యం, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం, రోడ్డు సౌకర్యాలు ఉంటాయో అక్కడ ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కాబట్టే ఈ రోజున మనకి శ్రీరాముడైనటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలకు మనం స్వీకారం చుట్టడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నాడు ఇదే ఇదే గ్రామానికి నారా లోకేష్ బాబు గారు రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ఇక్కడికి విచ్చేశారు. ఆ రోజునే ఈ రోడ్డుని శంకుకి నిధులు మంజూరు చేయడం జరిగింది. దురదృష్టం, ప్రజలు రాక్షసుడైన జగన్కి పట్టం కట్టారు. మరో రాక్షసుడైన ప్రతాప్ కుమార్ రెడ్డి కావలకు వచ్చాడు. అతను రాక్షసుడైతే ఇతను జలగ. కావలిని పీల్చి పీల్చి రక్తం తాగాడు తప్ప ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమానికి నోచుకోలే.
నిధులు మంజూరయ్యాయి. కాంట్రాక్టర్లు బెదిరించారు, కాంట్రాక్టర్ని మట్టి కావాలంటే డబ్బు కట్టమన్నారు, కమిషన్లకు ఇవ్వమన్నారు, కాంట్రాక్టర్లు పరిగెత్తారు. నేను ఇదే చెబుతున్నా మీ అందరి తరపున, మీ అందరి సేవకుడుగా నాడు చెప్పా, నేను కావాలని కాపు కాస్తాను అని. కోడి పిల్లల్ని కోడి పెట్ట రెక్కల కింద ఎలా దాచిపెట్టుకుంటే గద్ద నుంచి కాపాడుకుంటుందో అదేవిధంగా కావాలని కాపాడుకుంటానని ఆ రోజు ఇచ్చా. ఇచ్చిన మాట మీద ఈ నిలబడి నేను లోకల్ అని కూడా చెప్పా. లోకల్లోనే ఉన్నా, నిరంతరం ప్రజలతోనే ఉన్నా, నిరంతరం ప్రజల కోసమే పని చేపిస్తూ అదే కాంట్రాక్టర్ని వైసీపీలో ఏ కమిషన్లు అయితే అడిగాడో గత ఎమ్మెల్యే, అదే కాంట్రాక్టర్ చేత ఈ రోజు మరి వర్క్ చేపిస్తున్నా. అప్పుడు ఎందుకు చేపించలేకపోయాడు, ఇప్పుడు ఎందుకు జరుగుతుంది? కాంట్రాక్టర్ని మార్చలా, అదే కాంట్రాక్టర్ పిలిచా, మీరు చేస్తారా లేదా, మా కావాలో మీకేం కావాలి, గ్రావెల్ కావాలా ఎత్తుకోండి, మీ ఇంటికో మా ఇంటికో కాదు, మా ప్రాంత ప్రజల రోడ్డు కోసం చెరువుల్లో ఉండే గ్రావెల్ ఎత్తుకోవడానికి నేను నిలబడతా, మీరు రోడ్డు వేయండి అని చెప్పా. అదేవిధంగా ఏదైనా ఇబ్బందులు వస్తే నేను అండగా ఉంటా, నాకు మీ కమిషన్లు కకృతులు పల్లె కావాలంటే రోజు మీకు కాఫీలు టీలు నేను పంపిస్తా, నా రోడ్డు వేయండి అని చెప్పి అడిగా. కాంట్రాక్టర్ ముందుకు వచ్చాడు. నిజంగా వారిని కూడా అభినందిస్తున్నా. నేను అడిగింది తుమ్మలపేట రోడ్డు, ఇదే రోడ్డు పోతో పాటు దగదర్తి నుంచి బుచ్చికి, అదేవిధంగా నెల్లూరు దగ్గర ఉన్న రాజుపాలెం దగ్గర నుంచి గిరి వాళ్ళ ఊరైన ఇసుకపల్లికి కూడా ఇదే విధంగా రోడ్డు ఉంది. నేను అడిగితే మీరు ఇంత భరోసా ఇచ్చారు, ఇంత నమ్మకం ఇచ్చారన్నా, మేము మూడు రోడ్లు బిగిన్ చేస్తామంటే గాంధీ జయంతి నాడు అల్లూరులో ఉన్నటువంటి రాజుపాలెం ఇసుకపల్లి రోడ్డు కూడా ఇదే విధంగా మళ్ళీ అక్కడ కూడా ప్రారంభించబోతున్నాం. అన్నీ కూడా జనవరి ఫస్ట్కి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మనందరికీ కూడా ఒక పవిత్రమైన సంవత్సరం. కారణం, ఒక రాక్షస సంహారం జరిగింది, ఒక రాక్షస ప్రభుత్వం పోయి రాముడు లాంటి వ్యక్తి పట్టాభిషేకుడై ఈ రోజు వర్షాలు పుష్కలంగా కురుస్తున్నాయి, నదుల నిండా నీళ్లు వస్తున్నాయి, డ్యాములన్నీ నిండుతున్నాయి, మన రోడ్లు కూడా అభివృద్ధి చెందుతున్నాయి. అందుకనే రెండు వేల ఇరవై నాలుగు పూర్తయ్యే లోపలే తుమ్మలపెంట రోడ్డు కూడా పూర్తి చేయాలనే దృఢ సంకల్పంతో కాంట్రాక్టర్కి అన్ని ధైర్యాలు ఇచ్చా. అవసరమైతే డబ్బు కావాలంటే నేనిస్తా, బిల్లు ఇచ్చిన రోజు నాకు ఇద్దు, కానీ రోడ్డు కావాలని చెప్పా. అందుకే మీ అందరికీ హామీ ఇస్తున్నా, డిసెంబర్ ముప్పై ఒకటి పాత సంవత్సరానికి స్వస్తి పలుకుతూ, కొత్త సంవత్సరానికి నాంది పలుకుతూ, నూతన సంవత్సరం రోజున కొత్త బట్టలు కట్టుకుని మన అందరం కూడా ఆనంద డోలికల మధ్య నూతన సంవత్సర శుభాకాంక్షలు ఎట్ట చెప్పుకుంటున్నామో అదే కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఆలోచన ఉంటే, అకుంటే దీక్ష ఉంటే, ప్రజల ఆశీస్సులుంటే, మీ దీవెనలుంటే, పైన నాయకుడి యొక్క ప్రోత్సాహం ఉంటే అభివృద్ధి కాక ఏమవుతుంది? ఇంతమంది మీరు మా వెనకుండగా, మీరిచ్చే ప్రోత్సాహం మా వెనకుండగా ఎన్ను తట్టి నడిపేయడానికి రాష్ట్రంలో నాయకత్వం ఉండగా ప్రతి ఒక్క పని జరిగి తీరుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నిన్నటి రోజున నిన్నటి రోజున జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ని ప్రధాని చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేసుకున్న ప్రారంభించాం. అతి తొందరలో చంద్రబాబు నాయుడు గారు వస్తారు. దాదాపు ఇక్కడున్న మత్స్యకార గ్రామాలకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా దాదాపు యాభై బోట్లు ఇచ్చే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. ఈ బోటు వల్ల, ఈ హార్బర్ వల్ల మన ప్రాంత వాసులందరూ కూడా అభివృద్ధి చెంది తీరుతారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మీరు మీకు ఆ రోజు చెప్పా, నేను సేవకుడిగా ఉంటాను, నాకు ఒక అవకాశం ఇవ్వమని. అందుకనే రూరల్ బండ చరిత్రలో ఎప్పుడు రానంత మెజార్టీ నాకు అందించినందుకు మీ అందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఇదే ప్రోత్సాహం, ఇదే ధైర్యం మీరు నా వెనక ఉన్నంత కాలం ఎప్పుడు కూడా ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తూనే ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, బ్రహ్మం గారు చెప్పారు కాలజ్ఞానంలో కావలి కనకపట్నం నిన్నటి వరకు ప్రతాప్ రెడ్డి దాన్ని కరప్షన్ పట్టణంగా మార్చాడు, లంచాల పట్టణంగా మార్చాడు. నేను కనకపట్నంగా మార్చుతానని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా హామీ ఇస్తున్నా. మన కావలి అదృష్టం ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావటం. ఇప్పటి వరకు పరిపాలించిన పాలకులు ఎంత అభివృద్ధి చేశారో నాకు తెలియదు, కానీ ఈ కావలి కోసం నిరంతరంగా పనిచేసిన వ్యక్తి, తప్పించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మనకి ఎయిర్పోర్ట్ రాబోతుంది, జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ఇచ్చాడు, ఇటువైపున రామాయపట్నం ఇస్తే ఈ రోజున ఈ ప్రాంతంలో దాదాపు ఐదు వేల ఏడు ఎకరాలతో మన కావలి నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ ఏరియా రాబోతుంది. అది జరిగితే కావలి నియోజకవర్గంలో ఉన్న పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు కూడా వస్తాయనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. అన్ని దేవుడు ఆశీస్సులు మనకున్నాయి, చంద్రబాబు గారి దీవెనలు మనకున్నాయి, ఢిల్లీలో ఉన్న మోడీ గారి అభిమానాలు మనకున్నాయి, మన పక్కనే ఉన్న యువ నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి ప్రోత్సాహం మనకుంది. ఇన్ని తోడైతే ఇన్ని తోడైతే కావలి అభివృద్ధి చెందకుండా ఎలా ఉంటుంది అని మనం అనుకోవాలి. అందుకనే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా, ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమంలో ఈ రోజు మీరు ఇచ్చిన ప్రోత్సాహం లాగానే నిరంతరం కూడా మా వెనక నడవండి. తప్పకుండా ప్రతి ఒక్కరిని కలుపుకునే పోయే దాంట్లో నేను కూడా ముందుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమంలో నాతో పాటు నడిచి పాల్గొన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆవుల రామకృష్ణ మండల పార్టీ అధ్యక్షుడు అయిన తర్వాత మొట్టమొదటి తొమ్మిది వేల ఓట్లతో ఈ మండలంలో మెజార్టీ వచ్చింది. అదేవిధంగా జనరల్ సెక్రటరీగా వెంకట్రావు గారు, వాళ్ళిద్దరు కూడా పార్టీ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ మండలంలో మంచి మెజార్టీ తెచ్చుకొచ్చినందుకు వారిద్దరు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, వారిద్దరి కృషికి ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి నాయకుడు, సీనియర్ నాయకులు నాయుడు రాంప్రసాద్ గారు కావచ్చు, రంగారావు గారు కావచ్చు, ఇట్లా చాలా మంది ఉన్నారు. అందరినీ కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ఆశీస్సులు ఎప్పుడు కావ్య కృష్ణారెడ్డికి ఉండాలని కూడా మరొక్కసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు. Thank you very much. Thank you very much.
నాడు వినాశనం, నేడు అభివృద్ధి, నాడు లంచాల కంపు, నేడు ప్రతిభకు గుర్తింపు. కావలిని కాపు కాస్తానన్న మాటను నిజం చేస్తున్న ఎమ్మెల్యే కావ్య ఇచ్చిన మాట ప్రకారం సెప్టెంబర్ ఒకటవ తేదీన తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన చేస్తున్న మా బాస్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞతలు. మా బాస్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇట్లు సురేష్ సాయి.
కృష్ణారెడ్డి అడ్డా, కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ.